సంఘ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పైన హైదరాబాద్లోని సరూర్ నగర్లో నిర్వహించనున్న బీసీ గర్జన సభను విజయవంతం చేయాలని బీసీ విద్యార్థి యువజన సంఘ నాయకులు జాతీయ అధ్యక్షులు విక్రమ్ గౌడ్ పిలుపునిచ్చారు. బుధవారం పట్టణంలోని బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు గాజుల నాగరాజు సమక్షంలో ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించగా ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షులు విక్రమ్ గౌడ్ పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో బీసీల సంఖ్య అధికంగా ఉందని, ఏ రాజకీయ పార్టీ అయినా సరే బీసీలకు సరియైన న్యాయం చేస్తేనే వారికి అండగా ఉంటుందని, తమ సమస్యల సాధనకై ఈ నెల ముప్పైన హైదరాబాద్లోని నిర్వహించే బీసీ గర్జనకు బీసీలందరూ కదిలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం బీసీల చట్టసభలో యాభై పదం రిజర్వేషన్లను సాధిద్దాం చట్టసభలో రిజర్వేషన్లను
సాధిద్దాం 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 సాధిద్దాం.
లేపురేమన్నా
బీసీల ఐక్యత, బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత.
అన్న ఇట్లా అండి అందరు రమ్మని ఫోటోలు. Thank you. BC విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులు విక్రమ్ గౌడ్ గారు మొట్టమొదటిసారి జగిత్యాల రావడం జరిగింది. ఈ నెల ముప్పైన బీసీ విద్యార్థుల సింహగర్జనకు మహాగర్జనకు జగిత్యాల జిల్లా నుండి అత్యధిక సంఖ్యలో తరలి రావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్న బీసీలను కేవలం ఓట్లేసే యంత్రాలుగాను, జెండాలు మోసే కూలీలుగాను, జిందాబాదులు కొట్టే కార్యకర్తలుగానే ఈ రాజకీయ పార్టీలు గుర్తిస్తున్నాయి. ఈరోజు ఆనాటి సమైక్య రాష్ట్రంలో కావచ్చు, నేటి తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ప్రతి ఉద్యమానికి బీసీలే ముందుండి నడపడం మనం చూసాం. నక్సల్ బరి నుంచి మొదలుపెట్టుకొని మలిదశ తొలిదశ ఉద్యమాల్లో బీసీ అమరవీరుల త్యాగాలతోనే ఈ రాష్ట్రం సాధించిన సంగతి ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఇప్పటికీ మనం చూసినట్టయితే బీసీలు నేటికి ఉద్యోగాలకు మరియు విద్యకు మరి ప్రతిదానికి ఉద్యమిస్తున్న సంగతి తెలిసిందే. అరవై శాతం జనాభాలో అరవై శాతం ఉన్న మేము కేవలం ఓట్లేసే యంత్రాలమేనా, జిందాబాదులు కొట్టే కార్యకర్తలమేనా, కుర్సీలు మోసే కూలీలమేనా అని ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. బీసీలు లేని రాజ్యం సైన్యం లేని రాజ్యం లాంటిది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే మన కేసీఆర్ గారు ప్రకటించారు, అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోతాని. అన్ని బీసీ సంఘాలు సంతోషిస్తున్నాం, దాన్ని ఆహ్వానిస్తున్నాం. కాకపోతే వెంటనే జరగబోయే రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో మొదటిగా ముఖ్యమంత్రి గారు ఇదే ఒక కులానికి ఎమ్మెల్సీ ఒక రాజ్యసభ అనడం కాకుండా బీసీ కులాలకు, వెనుకబడే జాతులకు నూట పన్నెండు బీసీ కులాలు ఉన్నాయి. దాంట్లో ఏదైతే ఎంబీసీలుగా మనకు అన్నారో వెనుకబడిన కులాలకు మీరు ప్రతి కులానికి ఒక ప్రాతినిధ్యం అసెంబ్లీ సెక్టార్లో ఉండేటట్టుగా బీసీలకు నూట పంతొమ్మిది సీట్లలో డెబ్బై ఐదు సీట్లు ప్రకటించి మీ విశ్వాసం బీసీల పట్ల చూపించాలని, మరియు దాంతో పాటే ఎనిమిది పార్లమెంటు సీట్లు ప్రకటించాలని చెప్పి కోరుతున్నాం. ఇంకా మనం చూసుకున్నట్టయితే కేవలం ఒక దాంట్లో రెండు దాంట్లో కాదు, అసలు ఉద్యోగాల్లో బీసీల వాటా ఎంత, మరియు వ్యవసాయ క్షేత్రంలో చూసుకుంటే ఈరోజు బీసీ రైతులు పెద్ద ఎత్తున ఉన్నారు కాబట్టి అసలు వ్యవసాయ దాంట్లో మా వాటా ఎంత, నీళ్ళలో మా వాటా ఎంత, నిధులలో బీసీల వాటా ఎంత అనేది ప్రభుత్వం తేల్చి చెప్పాల్సిన అవసరం ఉంది.
ఒక పది నిమిషాలు నేను చేస్తున్నా.
కాబట్టి ఈరోజు మేము బీసీ విద్యార్థి సంఘం తరఫున గత పది సంవత్సరాలుగా పోరాటం చేయగా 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 ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత అటు కిరణ్ కుమార్ రెడ్డి దాన్ని తీసామని చూసిండు. దాని తర్వాత ఎంతోమంది ముఖ్యమంత్రులు తయారు. కేసీఆర్ గారు కూడా ఏదో ఫాస్ట్ స్కీమ్ పెడదామంటే బీసీ సంఘం ఉద్యమాల ద్వారా ఇటు జిల్లాల నుంచి హైదరాబాద్కు ఉద్యమం పాకుతుంది, దాన్ని వెనుతిరిగారు. పెండింగ్లో ఉన్న బకాయిలు విడుదల చేశామని చెప్పారు. కా అయినప్పటికీ పదహారు పదిహేడు సంవత్సరాలు పెండింగ్లోనే ఉన్నాయి. కొన్ని కాలేజీలకు నిధులు రాలే, వీటిని వెంటనే విడుదల చేయాలి. దాంతో పాటే అసలు ముఖ్యంగా తీసుకుంటే ఈ తెలంగాణ నిర్మాణం అయిన తర్వాత ఉచిత విద్య హామీని గంగలో వదిలేసిర్రు. కాబట్టి ఒక రూపాయి కూడా ఏ విద్యార్థి కట్టకుండా ఈ కేజీ టు పీజీ ఉచిత విద్య హామీని వెంటనే నెరవేర్చుకోవాలి. దాంతోపాటు ఈరోజు చూస్తున్నాం, తెలంగాణ సాధించాము, తెలంగాణ రాష్ట్రం అని రాసుకుంటున్నామని ఆనందం తప్ప ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు, ఈ కార్పొరేట్ వ్యవస్థ అంతా ఆంధ్ర పాలకుల చేతిలోనే ఉంది. ఈరోజు శ్రీత శ్రీ చైతన్య, నారాయణ, గాయత్రి, గౌతమ్ లాంటి ఒక ఈ కార్పొరేట్ భూతాలు తెలంగాణ విద్యార్థులను వేంచుకు తింటూ చిత్రహింసలకు గురి చేస్తూ వారి వారిని లాస్ట్కు వాళ్ళను ఆత్మహత్య చేసుకునే విధంగా తీసుకొస్తున్నాయి. కాబట్టి ఈ కార్పొరేట్ వ్యవస్థనే తెలంగాణ నుంచి తొలగించే విధంగా, ఈ కార్పొరేట్ భూతాన్ని పారదోలే విధంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకోవాలి. అసెంబ్లీలో వెంటనే ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకొచ్చి పేద విద్యార్థులను అండగా నిలవాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా బీసీలకు మేము ఒకటే అంటున్నాం, మీరు గొర్రెలు ఇచ్చారు, బర్రెలు ఇచ్చారు, అన్ని ఇచ్చారు, సరే బీసీ కులాలు బాగు కోసం ఇచ్చారని అనుకున్నా మాకు కావాల్సింది ఏ రోజైతే మా అన్ని కులాలు అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహిస్తాయో ఆ రోజే బీసీలు బాగుపడతారు. ఇక ఇన్ని రోజులు ఒడిచింది, ఒడిచిన కథ ఏంటంటే అరే బీసీలు ఆ కులం ఈ కులం అని అనుకున్నారు. కానీ రాష్ట్రం వచ్చినాక బీసీలంతా అన్ని కులాలు, కులం అంటే ఏదో ఇంటి పేరుగా మాత్రమే తప్ప అసలైన కులం బీసీ కులంగానే బీసీలు అందరూ ముందుకు వస్తారు. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో బీసీ ఓట్లు పెద్ద ఎత్తున ఉంటాయి. ఈ బీసీలకు ఎవరైతే న్యాయం చేస్తారో, బీసీలకు అత్యధిక సీట్లు కేటాయిస్తారో వారిని భుజాలపైన మోస్తామని చెప్పి బీసీ విద్యార్థి సంఘం, బీసీ సంక్షేమ సంఘం తరఫున తెలియజేస్తూ, ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు ఏ పార్టీ ఎక్కువ సీట్లు కేటాయిస్తే ఆ పార్టీకి బీసీ సంఘాల మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. దీనిపై ఒక లక్ష మంది విద్యార్థులతో ఈ నెల ముప్పయో తారీఖున సరూర్నగర్ స్టేడియంలో పెద్ద ఎత్తున బహిరంగ సభ ఉంటుంది. దాంట్లో మనకు రావాల్సిన వాటా, కోటా, నిధులు, నియామకాలపై పెద్ద ఎత్తున పోరాట సభ ఉంటుంది. కాబట్టి జగిత్యాల జిల్లా మొదటి నుంచి కూడా కరీంనగర్ జిల్లా అంటే ఉద్యమాల కిల్లా కాబట్టి జగిత్యాల జిల్లా నుంచి మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొని సభను జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాను.